మనం ఇప్పుడు పాటించేటటువంటి జీవన విధానం, అదేవిధంగా తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, మానసికమైనటువంటి ఆందోళన, దీనివలన మనకు ముఖ్యంగా చాలా వరకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేటి జీవన శైలి వ్యాధులు అంటాం, ఇవి చాలా ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా మనకు తీసుకునేటువంటి ఫుడ్డు, మనము ఉదయాన్నే లేచింది మొదలు చాలా వరకు వివిధ రకాల ఫ్లేవర్స్ వేసినటువంటి ఫుడ్డు, కృత్రిమ రంగులు వేసినటువంటి ఆహారం, ఇవన్నీ తీసుకోవటం ద్వారా మనకు ముఖ్యంగా పేగుకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా రావటం మనం గమనిస్తున్నాం. వాటిలో ముఖ్యంగా ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అని, నెక్స్ట్ ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ అని, క్రాన్స్ డిసీజ్ అని, ఈ మూడు ముఖ్యంగా మనకు ఈ పేగుకు సంబంధించిన వ్యాధులు. నెక్స్ట్ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అంటే ముఖ్యంగా ఇది సైకోసొమాటిక్ డిజార్డర్ అంటాం. మా ది వీటిలో ముఖ్యంగా శారీరక కారణాలు ఎంత ముఖ్యమో మానసిక కారణాలు కూడా అంతే ముఖ్యంగా ఉంటాయి. మానసిక శారీరక కారణాల వల్ల ఈ సమస్య వస్తుంది. దీంట్లో ఏమవుతుందంటే పేగు కదలికలు పెరుగుతాయి, అంటే పేగులో మనకు ఇరిటేషన్ అనేది పెరుగుతుంది. దీనికి కారణం మనకు మనోవ్యాకులత ఉండటం ద్వారా మనకు మెదడు నుంచి వచ్చేటువంటి వ్యాగస్ నర్వ్ అనేది ఎక్కువగా ఈ అసిటైల్ కోలిన్ అనే ఒక పదార్థాన్ని ఉత్పత్తి చేయటం ద్వారా పేగు కదలికలు పెరగటం ద్వారా ఈ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అనేది వస్తుంది. దీంట్లో ఏమేమి లక్షణాలు ఉంటాయంటే ముఖ్యంగా తిన్న వెంటనే మోషన్కి వెళ్ళటం, అదేవిధంగా ఏదైనా సరే టెన్షన్ పడితే మోషన్కి వెళ్ళటం, ఏదైనా సరే జర్నీ అంటే మోషన్కు వెళ్ళటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. కొద్ది రోజులు డయేరియా కావటం, కొద్ది రోజులు కాన్స్టిపేషన్ కావటం, నిద్ర లేకపోవటం జరుగుతుంది. దీని ద్వారా మనకి ఏమవుతుందంటే మాల్ అబ్జార్ప్షన్ అనేది ఏర్పడుతుంది, అంటే తిన్న ఆహారం వంటబట్టదు. దీని ద్వారా ముఖ్యంగా calcium, vitamin D, B twelve ఇవన్నీ తక్కువ కావటం ద్వారా ముఖ్యంగా వీరికి ఏమవుతుందంటే వెయిట్ లాస్ ఎక్కువ కావటం, బాడీ పెయిన్స్ ఎక్కువ ఉండటం, అదేవిధంగా బా ఇమ్యూనిటీ తక్కువ కావటం, జాయింట్ పెయిన్స్ ఉండటం, ఇవన్నీ మనం చూస్తుంటాం. ఈ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అనేది ఏమవుతుంది అంటే ఇది ఎక్కువ రోజులు పేగు కదలికలు పెరగటం ద్వారా, సెన్సిటివిటీ ఎక్కువగా ఉండటం ద్వారా, ఎక్కువసార్లు మోషన్కు వెళ్ళటం ద్వారా ఈ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ ఉన్నవారికి పైల్స్, ఫిషరు, ఫిస్టులా ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి తీసుకున్న ఆహారం సరిగా మనకు అబ్జార్ప్షన్ కాదు కాబట్టి వీటిల్లో విటమిన్స్ కూడా తగ్గిపోవటం, న్యూట్రిషన్ మాల్ న్యూట్రిషన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి దీంట్లో ఆయుర్వేదంలో సమర్థవంతంగా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. పంచకర్మ వరకు వస్తే మనకు సైకోసొమాటిక్ డిజార్డర్ కాబట్టి మానసిక ఆందోళన తగ్గాలి కాబట్టి దీంట్లో ముఖ్యంగా మనకు తక్రధార అనేది ఉంటుంది, శిరోధార, దీని ద్వారా మనకు ఈ పేగు కదలికలను తగ్గించవచ్చు. అదేవిధంగా కొలాన్ థెరపీ అని ఉంటుంది, వస్తికర్మ అంటాం. దీంట్లో ముఖ్యంగా తక్రవస్తి అని ఒకటి ఉంటుంది, పిచ్ఛావస్తి అని ఉంటుంది. ఈ కొన్ని మెడిసిన్స్ మనకు ఎనిమాలాగా పేగుల్లోకి ఇవ్వటం ద్వారా అక్కడ ముఖ్యంగా పేగు కదలికలను తగ్గించి లోపలికి అబ్జార్ప్షన్ అయ్యేటటువంటి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. ఈ తక్రవస్తి పిచ్చావస్తి ద్వారా ఈ ఐబిఎస్ను సమర్థవంతంగా మనం తగ్గించవచ్చు. ఇంకా మనకు ఆయుర్వేద మందుల్లో కొన్ని రకాల మందులు చిరుబిల్వాది కషాయం అని, అదేవిధంగా సుకుమారం కషాయమని, ఇంకా మనకు సూతశేఖర రస్ అని, బిల్వాది గుళిక అని, కుటజగణవటి అని ఈ మందులు ఉంటాయి, బిల్వాది లేహ్యమని. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో వాడుతూ ఇంతకుముందు చెప్పినటువంటి పంచకర్మలు తీసుకుంటే మనకు ఐబిఎస్ అనేది ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఈ పేగుకు సంబంధించిన వ్యాధుల్లో ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ అనేది ముఖ్యం. దీంట్లో ఏమవుతుందంటే ముఖ్యంగా ఈ పేగులో, ముఖ్యంగా చిన్న పేగులో, పెద్ద పేగు ఈ రెండు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతాయి. దీంట్లో ఏమవుతుందంటే పేగు లోపలంతా వాపు రావటం, అల్సర్స్ రావటం, జిగురు ఏర్పడటం జరుగుతుంది. దీని ద్వారా పేషెంట్కు తిన్న తిన్న తర్వాత కడుపు నొప్పి రావటం, బ్లడ్ రావటం, అదేవిధంగా మోషన్లో జిగురు పడటం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన శరీరాన్ని రక్షించడానికి బదులు మన పేగుల్లోనే వాపును కలుగజేస్తుంది. ఇవి సపరేటుగా రావచ్చు, లేదా వేరే ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో సంబ సం తోడుగా రావచ్చు. అంటే మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఎస్ఎల్ఈ కానీ వాటికి తోడుగా ఈ ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే మూడవది మన క్రాన్స్ డిసీజ్ అంటాం. ఇది ముఖ్యంగా పెద్ద పేగుకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్రాన్స్ డిసీజ్లో కూడా పెద్ద పేగులో అల్సర్స్ ఏర్పడటం, అదేవిధంగా వాపు ఏర్పడటం, ఇంకా జిగురు ఏర్పడటం, మ్యూకస్ ఏర్పడటం జరుగుతుంది. ఈ ఐబీ అంటే ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ కానీ ఈ క్రాన్స్ డిసీజ్లో మనకి వాపు ఏర్పడటం ద్వారా మోషన్ ఫ్రీగా రాదు, ఎక్కువ ప్రెజర్ పెట్టడం ద్వారా బ్లీడింగ్ కావటం, నొప్పి ఎక్కువ ఉండటం, బ్లీడ్ అది మ్యూకస్ రావటం, ఇవన్నీ మనం చూస్తుంటాం. ఈ ఐబిడి కానీ క్రాన్స్ డిసీజ్ దీంట్లో కూడా మనం ఎక్కువసార్లు మోషన్కు వెళ్ళటం ద్వారా వీళ్ళకు ఫిస్టులా, ఫిషర్, పైల్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఒక్కొక్కసారి ఒకసారి పర్ఫరేషన్ జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇవి కూడా మనకి ఎక్కువ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లోనే ఉంటాయి. వీటన్నిటికీ ముఖ్యంగా ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ అనేది మిగతా వైద్య విధానాలతో పోలిస్తే ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ క్రాన్స్ డిసీజ్ కానీ ఐబిడి కానీ ఈ లక్షణాలను బట్టి అది వాతం వల్ల వచ్చిందా, పిత్తం వల్ల వచ్చిందా, కఫం వల్ల వచ్చిందా, రెండు దోషాల వల్ల వచ్చిందా అని మనం తెలుసుకుంటే ట్రీట్మెంట్ ఈజీ. ఓన్లీ ఇప్పుడు మనకు నొప్పి వాపు ఉంటే, ఇప్పుడు నొప్పి ఉంది, అదేవిధంగా మనకు జిగురు పడుతుంటే అది వాత కఫమని, నొప్పితో పాటు బ్లడ్ పడుతుంటే వాత పిత్తమని, మా ఓన్లీ మోషన్స్ లూజ్ అవుతుంటే వాతమని, అలా ఓన్లీ బ్లీడింగ్ మాత్రమే ఉంటే పిత్తమని, ఇలా మనం వాటిని బట్టి మనకు ఆ లక్షణాలను బట్టి మనకు ఆ దోష అసెస్మెంట్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తే మనకు ఈ క్రాన్స్ డిసీజ్ కానీ, నెక్స్ట్ ఇన్ఫ్లమేటరీ బోవెల్స్ డిసీజ్ కానీ, ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. కాబట్టి మనకు ముఖ్యంగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. దీంట్లో పంచకర్మ ట్రీట్మెంట్స్తో పాటు మందులు కూడా ఉంటాయి. ఇప్పుడు క్రాన్స్ డిసీజ్లో కూడా కుటజ కుటజ అరిష్ట అని, కుటజ గణవటి అని, నెక్స్ట్ పంచామృత పర్పటి అని రకరకాల మందులు ఉంటాయి. ఇవి డాక్టర్ల పర్యవేక్షణలో వాడితే మనకు ఈజీగా తగ్గుతుంది. కాబట్టి ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతుంటే ఒకసారి medi nine Ayurveda హాస్పిటల్ని సంప్రదించండి. మెడి అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. ఈ ఒక్క మెడిసినే కాదు, ఎక్సర్సైజ్ ఎంత ముఖ్యమో డైట్ కూడా అంతే ముఖ్యం. వీటన్నిటితో పాటు ఇమ్యూనిటీ పెంచే మెడిసిన్స్ కూడా అంతే ముఖ్యం. ఈ నాలుగు మనకు పేషెంట్కు ప్రొవైడ్ చేయటం ద్వారా త్వరగా సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆయుర్వేదంతో పాటు ఇంకా తొమ్మిది రకాల చికిత్సా విధానాలు ఉంటాయి. వాటిని ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అంటాం. ఇదే మనకు medi nine అంటే. ఎందుకంటే మిగతా తొమ్మిది రకాల చికిత్సా విధానాలైనటువంటి హోమ్ హోమియో, అదేవిధంగా సిద్ధ, yoga, acupressure, acupuncture, next chiropractice, naturopathy, ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉండటం ద్వారా మనం ఆయుర్వేదంతో పాటు ఈ డిసీజెస్లో ఇంకా వేరే వైద్య విధానాల్లో ఏవైతే మనకు మంచి ఉన్నాయో అవన్నీ పేషెంట్కు ప్రొవైడ్ చేయటం ద్వారా త్వరగా ఈ వ్యాధి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.